హాయ్, హలో, నమస్తే. Praja Balagam ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. ఆరు గ్యారంటీలకు సీఎం రేవంత్ రెడ్డి నిజంగానే మంగళం పాడారా? అసలు దీంట్లో నిజమేంటి? తెలంగాణలో రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగానే మారుతున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ ఎన్నిక సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు విషయానికి వస్తే ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలల్లో హాట్ టాపిక్ గానే మారింది. మరి ఆరు గ్యారంటీలను అమలు చేయటంలా ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే చెప్పుకోవచ్చు. ఇక విపక్షాలు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే గుప్పిస్తున్నాయి. ఇక కేవలం విపక్ష నేతలే కాకుండా సోషల్ మీడియాలో కూడా నెటిజన్లు కూడా ప్రభుత్వం మీద ట్రోల్స్ చేసుకుంటా పోస్టులు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలల్లో మస్తు వైరల్ అవుతున్నది. ఇక మరి ఆ ఫోటోలో నిజం ఎంత అనేది ఫ్యాక్ట్ చెక్ లోనే ఇక చూసుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన ఫోటో ఫ్రేమ్ కు సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించారంటూ ఒక ఫోటో సోషల్ మీడియాలో విస్తృతంగానే ప్రచారం అయితే అవుతున్నది. ఇక ఈ చిత్రంలో ఆరు హామీలకు సంబంధించిన ఆ కరపత్రానికి కూడా ఫ్రేమ్ కు దండలు వేసి ఉండంగా చిత్రం ముంగల సీఎం రేవంత్ రెడ్డి చేతులు జోడించి నమస్కారం కూడా చేస్తున్నట్టుగా కూడా ఉంది. ఆ ఫోటో ఫ్రేమ్ లా వంద రోజులల్లా ప్రతి హామీ నెరవేరుతుంది అని కూడా ఉంది. అంతేకాకుండా ఆ ఫోటో పెట్టిన టేబుల్ మీద ఆరు హామీలకు మంగళం పాడిన రేవంత్ రెడ్డి అని కూడా రాసి ఉండటాన్నైతే గమనించొచ్చు. మరి సోషల్ మీడియాలలో వైరల్ అవుతున్న ఈ ఫోటో నిజం కాదని ఫ్యాక్ట్ చెక్ లో అయితే తేలింది. మరి అసలు ఫోటోలా ఛత్రపతి శివాజీ ఉన్నట్టు అది శివాజీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించిందని నిర్ధారణ కూడా అయ్యింది. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటోను Google reverse image search technology ద్వారా ఇక శోధించంగా ఫిబ్రవరి పంతొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదున తెలంగాణ సీఎంఓ చేసిన ఫేస్బుక్ పోస్ట్ మాకు కనిపించింది. ఆ పోస్ట్ లో మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు కూడా అర్పించారు. ఇక మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇతర ప్రతినిధులు కూడా నివాళులు అయితే అర్పించిండ్రు ఇక అని అయితే పేర్కొన్నారు. ఇక పోస్ట్ లో చిత్రం వైరల్ ఫోటోతోని సరిపోలింది. మరి అసలు ఫోటోలా సీఎం రేవంత్ రెడ్డి శివాజీ మహారాజ్ చిత్రపటానికి నివాళులు అయితే అర్పిస్తున్నట్టున్నది. ఇక రెండు చిత్రాలను పోల్చి చూసినప్పటికీ వైరల్ ఫోటో ఎడిటెడ్ చేసిందని అయితే తెలిసిపోయింది. ఇక శివాజీ మహారాజ్ ఫ్రేమ్ చేసిన ఫోటో స్థానంలో ఆరు హామీల చిత్రం ఉంచబడిందని, అదనంగా ఇక వైరల్ చిత్రంలో రెండు పొడవైన దియాలు ఇక కృత్రిమంగా కనిపించే అగరబత్తి స్టాండ్ కూడా ఉన్నాయి. అసలు చిత్రంలో మాత్రం అవైతే కనిపించవు. ఇక ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున సీఎం రేవంత్ రెడ్డి తన అధికారిక ట్విట్టర్ హ్యాండిల్ లో కూడా షేర్ చేసిన పోస్ట్ ను కూడా గుర్తించడం. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఆరు హామీలకు నివాళులు అర్పించారనే వైరల్ వాదన తప్పు అనేది కూడా తేలిపోయింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా రేవంత్ రెడ్డి ఆయనకు నివాళులు అర్పించినప్పటి ఫోటోను ఎడిట్ చేసి వైరల్ కూడా చేస్తున్నట్టు ఇట్లా తేలింది. మరి చూసిండు కదా, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అట్లనే మనందరి Praja Balagam ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.